అభివృద్ధి బదలాయింపు హక్కులు TDR బాండ్ల వ్యవహారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారీ దోపిడీకి పాల్పడుతున్నారని B.R.S కార్యనిర్వాహక అధ్యక్షుడు K.T.R ఆరోపించారు. ఫార్ములా-E వ్యవహారంలో ఈ నెల 16 నుంచి 27 వరకు తనను మరోమారు విచారణకు పిలిచి నాటకాలు ఆడుతారని చిట్చాట్లో వ్యాఖ్యానించారు. ఫార్ములా ఈకి 45 కోట్లు ఖర్చు చేస్తే తప్పంటున్న వారు 200 కోట్లతో మిస్ వరల్డ్ పోటీలతో రాష్ట్రానికి ఏం లాభం వస్తుందని ప్రశ్నించారు.
ఎమ్మెల్సీ అభ్యర్థుల నామినేషన్ల ప్రక్రియ సందర్భంగా మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన B.R.S కార్యనిర్వాహక అధ్యక్షుడు K.T.R పలు అంశాలను ప్రస్తావించారు. దాసోజు శ్రవణ్ను 2023లోనే కేసీఆర్ ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తే గవర్నర్, బీజేపీ అప్పుడు ఆపారని, ఇప్పుడు తిరుగులేని సమాధానంతో కేసీఆర్ ఎమ్మెల్యే కోటాలో అవకాశం కల్పించారన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట ఢిల్లీలో చెల్లుబాటు కావడం లేదనేందుకు ఎమ్మెల్సీల ఎంపికే నిదర్శనమని, 15 నెలలు అయినా మంత్రివర్గాన్ని విస్తరించుకోవడం లేదన్నారు. అభివృద్ధి బదలాయింపు హక్కుల TDR బాండ్ల విషయంలో రేవంత్ రెడ్డి కొత్త తరహా దోపిడీకి పాల్పడుతున్నారని K.T.R ఆరోపించారు. తమ హయాంలో జీహెచ్ఎంసీలో 400 ఎకరాల భూమి TDR ద్వారా సేకరించామని, ఇప్పుడు సీఎంకు చెందిన నలుగురు వ్యక్తులు హైదరాబాద్లో విచ్చలవిడిగా TDR కొనుగోలు చేస్తున్నారన్నారు. రాబోయే రోజుల్లో ఎఫ్ఎస్ఐని నియంత్రిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని, ఆ ప్రకటన తర్వాత ఇన్సైడర్ ట్రేడింగ్కు పాల్పడతారని ఆరోపించారు. టీడీఆర్పై సీఎం శ్వేతపత్రం విడుదల చేయాలని K.T.R డిమాండ్ చేశారు. TDR ఇన్సైడర్ కుంభకోణం ఈడీ విచారణకు అర్హమైనదన్న ఆయన బీజేపీ నేతలు రేవంత్ను కాపాడుతున్నారని ఆరోపించారు. అరెస్టు చెయ్యకూడదని ప్రధాని మోదీని రేవంత్ పొగుడుతున్నారని, కిషన్ రెడ్డి అమాయకుడు కాబట్టే విమర్శిస్తున్నారని అన్నారు. 15 నెలలుగా బీజేపీతో కలిసి పనిచేస్తున్న రేవంత్ రెడ్డి తెలంగాణకు తెచ్చింది ఏంటో చెప్పాలని ప్రశ్నించారు. ప్రధానిని రేవంత్ రెడ్డి వేరే అంశాల్లో కలిశారని, శ్రీధర్ బాబును బయటకు పంపి మాట్లాడుకున్నారని ఆరోపించారు. నిరుడుతో పోలిస్తే రాష్ట్ర ఆదాయం 26,000 కోట్ల లోటుకు వెళ్లిందని, ఈసారి 40,000 కోట్ల బడ్జెట్ను తగ్గించి రివైజ్డ్ ఎస్టిమేట్స్ పెడతారని K.T.R తెలిపారు. బడ్జెట్ సమావేశాలకు ప్రతిపక్ష నేత కేసీఆర్ వస్తారని చెప్పారు. కేసీఆర్ కాంగ్రెస్ నేతల అబద్దాలు, దూషణలు పడాలా అని ప్రశ్నించారు. ఇలాంటి నేతలు ఉన్న సభకు కేసీఆర్ రావాల్సిన అవసరం లేదని కుమారుడిగా, ఆయన అభిమానిగా తన అభిప్రాయమన్నారు. హార్స్ ట్రేడింగ్కు పోకూడదనే ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండో అభ్యర్థిని నిలపలేదని తెలిపారు. బీజేపీ సోషల్ మీడియాలో ఎక్కువ, సొసైటీలో తక్కువ అని వ్యాఖ్యానించారు. ప్రజా సమస్యలపై వారు ఒక్కరోజైనా పోరాటం చేసిందా అని ప్రశ్నించారు. ఫార్ములా-E కేసులో 16 నుంచి 27వ తేదీల మధ్య తనను మళ్లీ విచారణకు పిలిచి నాటకాలు ఆడే అవకాశముందని K.T.R తెలిపారు. ఫార్ములా ఈకి 45 కోట్లు ఖర్చు చేస్తే తప్పు కానీ అందాల పోటీలకు 200 కోట్లు ఖర్చు చేస్తారట అని ఎద్దేవా చేశారు. మిస్ వరల్డ్ పోటీలతో రాష్ట్రానికి ఏం లాభం వస్తుందని ప్రశ్నించారు. ప్రపంచంలో ఎవరు చనిపోయినా సీఎం తనకే అంటగడుతున్నారని, అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి విచారణ చెయ్యవచ్చు కదా అని వ్యాఖ్యానించారు. బీసీలను రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్లా తాము మోసం చెయ్యబోమన్న కేటీఆర్ రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే జంతర్ మంతర్ వద్ద ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవాలన్నారు. కాంగ్రెస్, బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే బీసీ రిజర్వేషన్ల విషయంలో పార్లమెంటులో చట్టం చేయాలని డిమాండ్ చేశారు. కేసీఆర్పై ద్వేషంతో కాళేశ్వరం ప్రాజెక్టును ఎండగట్టారని, కరువు వచ్చినప్పుడే ఈ ప్రాజెక్టు విలువ తెలుస్తుందన్నారు.